Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. చై సమంత ఎందుకు విడిపోయారో అర్థం కాక చాలా మంది ఫ్యాన్స్ కాకుండా సగటు మనిషి కూడా ఎంతో డీప్గా థింక్ చేశాడు. అసలు వాళ్ళు ఎందుకు విడిపోయారు, కనీసం రీజన్ ఏమైనా ఉంటుందని. సో కట్ చేస్తే వాళ్ళిద్దరూ డివోర్స్ తీసుకోవడానికి కారణం కేటీఆరే కారణం అంటూ కూడా కొండా సురేఖ కుండబద్దలు కొట్టేశారు.
Naga Chaitanya divorce hundred percent K C R K T R చేయబట్టే అయింది. ఎందుకంటే ఎందుకని ఎన్ కన్వెన్షన్ హాల్ ని కూలగొట్టద్దు అని అంటే సమంతను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. సమంత గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు. సమంత నేను వెళ్ళను అనేది, వెళ్ళను అంటే వాళ్ళు చెప్తే వింటే విను, లేకపోతే వెళ్ళిపోండి డైవర్స్.
ఎంతో మంది హీరోయిన్లకు ఆయన డ్రగ్స్ అలవాటు చేసింది కేటీఆరే కాదా అని కొండా సురేఖ ప్రశ్నిస్తున్నారు. ఆయన తీరుతో సినీ పరిశ్రమలో ఎంతో మంది ఇబ్బంది పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు ఆమె. సో కొందరు ఫీల్డ్ నుంచి తప్పుకుంటే మరికొందరు త్వరగా పెళ్లి చేసుకుని బయటకు వచ్చారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు కొండా సురేఖ.
ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు పెళ్లిళ్ళు కూడా చేసేసుకున్నారు. ఎందుకనంటే ఈ డ్రగ్స్ కేసు రాగానే ఈ రోజు మీకు తెలుసు రకుల్ ప్రీత్ సింగ్ ఆల్రెడీ బయట ఆమె పెళ్లి చేసేసుకుందా, ఇంకొకరి ఇద్దరు హీరోయిన్స్ కూడా గబగబా పెళ్లిళ్ళు చేసేసుకున్నారు. ఈ తలకాయ నొప్పి మాకేంద్ర బాబు, మేము ఇందులో ఇరుక్కుంటాము. ఆ రోజు ఆయన అధికారం ఉండి ఈ విధంగా వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళు ఎవరితోటన్నా సీక్రెట్ గా మాట్లాడుకున్న వాటిని రికార్డ్స్ తీసుకొని ఆ రికార్డ్స్ ను వాళ్ళకి వినిపించి బెదిరించి, ఇగో ఈ రికార్డు మీద ఉంది నా దగ్గర, మీరు కానీ రాకపోతే ఈ రికార్డు నేను బయట పెడతా అనే పద్ధతిలో చాలా మంది హీరోయిన్లను లొంగపరుచుకున్నాడు. వాళ్ళందరినీ డ్రగ్స్ అలవాటు చేశాడు. ఈయన కూడా డ్రగ్స్ వాడాడు. దానితోటే ఆ రోజు డ్రగ్స్ కేసు కానీ ఈ రోజు ఫోన్ ట్యాపింగ్ కేసు కానీ చాలా సీరియస్ గా మన ప్రభా ప్రభుత్వం తీసుకోవడం జరిగింది.
KTR మంత్రిగా ఉన్నప్పుడు ఎంతో మంది హీరోయిన్ల జీవితాలతో ఆడుకున్నాడని సంచలన కామెంట్ చేశారు కొండా సురేఖ. ఈ విషయం టాలీవుడ్లోని పెద్దలందరికీ తెలుసన్న కొండా సురేఖ కేటీఆర్కు అక్కా చెల్లి లేదా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు ఆమె.
ఇండస్ట్రీ వాళ్ళందరికీ కూడా తెలుసు ఈరోజు సమంత జీవితం అన్యాయం కావడానికి హండ్రెడ్ పర్సెంట్ కేటీఆర్ కారణం.
అయితే రాష్ట్ర మంత్రి కొండా సురేఖ దొంగ ఏడుపులు పెడవుపులు దేనికంటూ కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశ్నించారు. బీఆర్ఎస్ పార్టీ తరపున ఆమెపై ఎవరూ మాట్లాడలేదని అని కేటీఆర్ స్పష్టం చేశారు. సో తెలంగాణ భవన్లో కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. ఇదే సోషల్ మీడియాలో మా పైన ట్రోలింగ్ పేరుతో దాడి జరగడం లేదా అని కేటీఆర్ ప్రశ్నించారు. కొండా సురేఖ గతంలో ఉత్సాహ ఆగడం లేదా అని అనలేదా, ఇంకా ఆమె గతంలో మాట్లాడిన బూతు మాటలు గుర్తెచ్చుకోవాలంటూ కూడా కేటీఆర్ ప్రశ్నిస్తున్నారు. సో గతంలో ఇదే కొండా సురేఖ మాట్లాడిన వీడియోలు చూపిస్తా మీకు కావాలంటే, ఇదే కొండా సురేఖ హీరోయిన్లకు ఫోన్ ట్యాప్ చేశారని కామెంట్లు చేశారు. ఆమె ఆరోపణలు చేసిన వాళ్ళు మహిళలు కాదా, వాళ్లకు మనోభావాలు ఉండవా, మా పైన అడ్డగోలు ఆరోపణలు చేసినప్పుడు మా ఇంట్లో ఉన్న మహిళలు బాధపడలేదా అంటూ కూడా మాజీ మంత్రి కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. సో నిజంగా ఈ ఈ వీళ్ళిద్దరి వ్యాఖ్యల గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.